అందరికీ నమస్కారం. స్ఫూర్తి న్యూస్కి స్వాగతం. నేను సంధ్య రాచకొండ.
శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రాంతంలో ఎలుగుబంటి దాడి చేసి ఇద్దరు వ్యక్తులను పొట్టన పెట్టుకుంది. మరో ఇద్దరు తీవ్ర గాయాలకు గురయ్యారు. వజ్రపు కొత్తూరు మండలం అనకాపల్లి గ్రామంలో ఈరోజు ఉదయం నలుగురు వ్యక్తులపై బంటి ఘోరంగా దాడి చేసింది. ఈ దాడిలో ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులు అప్పికొండ కుమార్, చిడిపల్లి లోకనాథంగా పోలీసులు గుర్తించారు. ఈ మరో ఇద్దరు మహిళలు తీవ్ర గాయాలకు గురయ్యారు. వెంటనే అంబులెన్స్కి సమాచారం ఇవ్వడంతో సమీపంలో ఉన్న అంబులెన్స్ ఘటనాస్థలికి చేరుకోవడంతో వారిని అక్కడ ప్రథమ చికిత్స నిర్వహించారు. ఫారెస్ట్ అధికారులు ఈ మేరకు తగు చర్యలను చేపడుతున్నారు. శివజ్యోతి, spoorthinews, Palasa.
పేరు చెప్పండి.
వజ్రకొత్తూరు మండలం గునిపల్లి అనకాపల్లికి సంబంధించినటువంటి నా పేరు నిరంజను. ఇక్కడ సంబంధించి ఏంటంటే ఈ ప్రాంతం అంతా ఉద్దానం అంతా కూడా టోటల్గా ప్రతిసారి ప్రతి సంవత్సరం ఒక ఐదారు ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. ఇలాగా అంటే పదుల సంఖ్యలో అంటే ఎలుగుబంట్ల దాడిలోనూ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఉద్దాన ప్రజలందరూ కూడా జీవన సాహచర్య సంద సంబంధించినటువంటి పరిస్థితుల్లో అంటే ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. అటవీ శాఖ వాళ్ళు ఇప్పటికీ ఈ ఈ నెల రోజుల్లోనే నాలుగు సార్లు మొరపెట్టినప్పటికి కూడా ఈ ఈ నెల రోజుల్లో మూడు ఇన్సిడెంట్లు జరిగినాయి. ఈ మూడు ఇన్సిడెంట్లోనూ కూడా మనం ఎంత మొరపెట్టుకున్నా కూడా వాళ్ళు చర్య తీసుకోకుండా అక్కడక్కడ అంటే పోస్టర్లు అంటించి వెళ్ళే వెళ్ళారే తప్ప ఏ కార్యక్రమం దీని మీద తీసుకోలేదు. కాబట్టి జన అంటే ఇప్పుడు లేటెస్ట్గా ఈరోజు ఉదయం వాళ్ళు వాళ్ళ దినచర్యగా రైతాంగం పనుల్లోకి వెళ్ళినప్పుడు ఒక అంటే పిల్లల బంటి దాడి చేసేసి మరి ఆ అప్పిలికొండ కూర్మారావు, నెక్స్ట్ ఏంటంటే చిడిపెల్లి పెద్దడు అంటారు లోకనాథము, వీళ్ళిద్దరినీ కూడా అంటే స్పాట్లోనూ పూర్తిగా ఎలుగుబంటి దాడి చేసి చంపివేయడం జరిగింది. అలాగే ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళతో ఉన్నారు, లక్ష్మి తర్వాత సావిత్రి అని ఉన్నారు. వాళ్ళిద్దరూ ఇంజూరియస్ అయ్యి ఇప్పుడు అంబులెన్స్లో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంది. అంటే వారానికి ఒక ఇన్సిడెంట్ ఈ విధంగానే జరుగుతుంది. మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటారో ఏం చేసుకుంటారో తెలియదు. మేము అప్పుడు అంతకుముందు కూడా అంటే పిల్లల పిల్లలు ఉన్నటువంటి వాటిని మీరు తీసుకెళ్ళి అంటే సేఫ్ జోన్లో వదిలేయండి, ఈ ప్రాంతానికి ఇప్పుడు జీడిపిక్కల సీజన్ ఉంది, ప్రతి ఒక్కరు తోటకెళ్తారు, ఇబ్బందులు పడతారు అనేది వాళ్ళకు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఏ చర్య జరగలేదు. ఇప్పటికీ ఈ ఈ ప్రాంతంలో ఇంచుమించు వంద నుండి నూట యాభై మంది కూడా చనిపోయి ఉంటారు ఈ ఎలుగుబంట్ల దాడిలోను. అయినప్పటికీ కూడా వీళ్ళకి చీమ కుట్టినట్లేదు సార్. కొంచెం చర్యలు తీసుకొని తగు జాగ్రత్తలు ఇప్పటికైనా మంచి కార్యక్రమం తీసుకుంటే బాగుంటుంది అనేది మా అభిప్రాయం.
Please like, share, subscribe our channel.